క్యారెట్ కూర, కాకరకాయ,
నేను సినిమాకి వెళ్ళాను, అందుకే నేను ఫోన్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను.
వెల్లుల్లిపాయ కారం, ఇది గంజి. ఈ గంజి పోసుకొని వేడి వేడిగా తింటున్నానండి.
నేను కావాకుచి మాత్రమే.
ఎందుకంటే చలిగా ఉంది బాగా, నాకు జలుబు కూడా చేసింది.
ఐదు సినిమాలు నా ఇంటికి చాలా చాలా కష్టం. స్టామినానే లేదు.
చలి పగలు వస్తుంది, రాత్రిపూట ఏమో తక్కువ ఉంటుంది, పగలు ఎక్కువ ఉంటుంది.
ఫైట్ చేయలేని వాడి కోసం నేను ఫైట్ చేస్తాను. అచ్చం అలాగే చెప్పావు. నా మూడ్ ఇప్పుడే మారింది, మంచిదైపోయింది. సరే, ముందు మీరు వెళ్ళి మీ వారికి క్షమాపణ చెప్పండి.
చాలా బాగుంది.
పర్వాలేదు పర్వాలేదు, ఒక్కరోజు రాత్రి మాత్రమే కదా, తను ఏమీ అనుకోదులే. నేను బయలుదేరుతాను. నేను బయలుదేరుతున్నాను.
రాత్రంతానా?
నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటే కావాకుచిని అడుగు.
మరి ఏదో అమ్మాయిని మాట్లాడారు అది?
నాకేం తెలుసు, నువ్వే నోటికొచ్చినట్టు వాగుతూ ఉన్నావు.
అయితే వేడి వేడిగా తింటానండి, చల్లారలేను.
నాకేం తెలుసు, షిన్చానే రాత్రి చెప్పాడు.
ఎందుకంటే చల్లారిందనుకో బాగోదు, అన్నం తినలేం, కూర తినలేం.
రా షిన్చాన్, రాత్రంతా మీ నాన్న సూపర్ హీరోస్ మూవీస్ చూస్తూ ఉన్నారట.
శీతాకాలం వేడివేడిగా అయితే ఒక ముద్ద తినగలను.
ఏంటి అమ్మాయితోనా? ఏ అమ్మాయితో?